Hi friends, పొద్దున్నే మా ఆయన ఫిష్ తీసుకొచ్చి క్లీన్ చేసి మరీ నాకు ఇచ్చాడు. నేను చేసే వంటల్లో ఏదైనా ఇష్టం ఉందో లేదో నాకైతే తెలియదు, కానీ ఫిష్ అంటే చాలా ఇష్టము. టూ మినిట్స్లో ప్రాసెస్ అంతా చెప్పేస్తాను. ఇప్పటివరకు అయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే జల్దీగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రండి ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. చూసారు కదా ఇంత నీట్గా క్లీన్ చేసాడో మా ఆయన. ఇంత నీట్గా క్లీన్ చేసుకోండి మీరు కూడా. నీచు వాసన ఏం రాకుండా ఉండడానికి పసుపు ఉప్పు వేసి కడిగి పెట్టుకోండి. ఇప్పుడు నేను మ్యారినేట్ చేసుకుంటాను. కొత్తగా అనిపిస్తుండొచ్చు కానీ నేను ఇలానే చేస్తాను. ఇప్పుడు ఇందులోకి తగినంత ఉప్పు, అల్లం పేస్ట్, కారం ఎక్కువగానే పడుతుంది ఎందుకంటే పులుసు కాబట్టి నేను ఒక టూ స్పూన్స్ వేసుకుంటున్నాను. కొద్దిగా ధనియాల పొడి. చూడండి, నేను ఇక్కడ అసలు ఫిష్ మసాలా ఏం యూజ్ చేయడం లేదు, కానీ చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోనే మంచి టేస్ట్ వస్తుంది. వీటిని కలిపేసుకోవాలి. ఒక పక్కన చింతపండును కూడా నానబెట్టి పెట్టుకోండి, ఎందుకంటే కొంచెం నానడానికి టైం పడుతుంది కదా. వీటిని నీట్గా కలిపి పెట్టేసుకోండి. సో ఇలా మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి, ముక్కకు మంచిగా పట్టేలా ఇలా చేసుకోవాలన్నమాట. చేపల పులుసుకు కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ముందుగా నానబెట్టుకున్న చింతపులుసు, కొద్దిగా కొబ్బరి ముక్కలు, బగారాకు, ఆనియన్స్, ఇంకా మెంతి పొడి కూడా కావాలి, జీలకర్ర పొడి కూడా కావాలి. నేను వేయించుకోవడం లేదు, డైరెక్ట్ నూనెలో వేసుకుంటున్నాను. సో అందుకే ముందు చూపించట్లేదు. ముందుగా పెనం పెట్టుకొని డ్రై రోస్ట్ చేసుకోవాలి ఎండు కొబ్బరిని అండ్ ఈ ఆకుని కూడా. ఎక్కువ వేడి చేసుకోవద్దు, నార్మల్గా కొంచెం వేడి కాగానే దించేసుకోవాలి. చూసారు కదా, ఇంత మాత్రం వచ్చే వరకు వేయించుకొని వీటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఇప్పుడు ఇదే పెనంలోకి కొద్దిగా ఆయిల్ యాడ్ చేసుకొని, ఇలా ఆయిల్ వేడెక్కాక కొంచెం ఆనియన్స్ వేసుకోండి. ఆనియన్స్ని మంచిగా వేయించుకోండి. ఫస్ట్ మనం వేయించుకున్న ఎండు కొబ్బరి ఆకుని గ్రైండ్ చేసుకోవాలి. ఒకసారి తిప్పుకొని దాని తర్వాత ఆనియన్ వేసుకోవాలి, లేదంటే మళ్ళీ గ్రైండ్ అవ్వదు. ఇలా గ్రైండ్ చేసుకున్న దాంట్లోకి ముందుగా వేయించుకున్న ఆనియన్స్ ఉన్నాయి కదా, వాటిని కూడా ఇదే గ్రైండర్లోకి వేసుకొని నున్నటి పేస్ట్ చేసుకోవాలి. చూడండి, ఇలా నున్నగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఇదే పాన్ లోకి కొద్దిగా నూనె వేసుకోవాలి. నూనె ఎక్కువగానే పడుతుంది ఎందుకంటే పులుసు కదా. నూనె వేడైన తర్వాత దాంట్లోకి కరివేపాకు, మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ని వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఉన్న పచ్చివాసన పోయే వరకు మంచిగా కలుపుకోవాలి. ముందుగానే వేయించుకున్నాం కాబట్టి ఎక్కువ సమయం ఏం తీసుకోదు వేగడానికి, తొందరగా వేగిపోతుంది. చూసారు కదా, ఆయిల్ సపరేట్ అవుతుంది. ఈ ఆయిల్ సపరేట్ అవుతున్నప్పుడు కొద్దిగా మెంతి పొడి, కొద్దిగా జీలకర్ర పొడి, ఎక్కువగా మెంతి పొడి వేసుకోకండి చేదైపోతుంది, కొద్దిగా పసుపు, వీటిని బాగా కలుపుకోండి. ఇప్పుడు వేసిన మసాలాలు వేగిపోయిన తర్వాత మనం ముందుగా మ్యారినేట్ చేసుకున్న ఫిష్ పీసెస్ని ఇందులోకి వేసుకోవాలి. ఇలా ముక్కలు యాడ్ చేసుకున్న తర్వాత ఓ తిప్పేసేయద్దు, వీటిని నెమ్మదిగా తిప్పుకోవాలి. ఇలా ముక్క కొద్దిగా వేగగానే దీంట్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపులుసును వేసేసుకోవాలి. చింతపులుసు చాలా పల్చగా ఉండాలి, చిక్కగా చేసుకోకండి. ఇలా చింతపులుసు యాడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్నది ఉంది కదా, దాంట్లోకి కొన్ని వాటర్ యాడ్ చేసుకొని వాటిని కూడా వేసేసుకోవాలి. ముక్క మునిగే వరకు వాటర్ పోసుకోండి. నాకు కొంచెం కారం తక్కువ అనిపిస్తుంది, కారంని కూడా నేను యాడ్ చేసుకుంటున్నాను.
మీకు ఏవైనా రుచులు తక్కువ అనిపిస్తే వాటిని యాడ్ చేసుకోండి మధ్య మధ్యలో చూసుకుంటూ. పులుసు బాగా మరిగేదాకా టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇలా పులుసు పైన నూనె అంతా తేలే వరకు ఉంచుకొని దాని తర్వాత కొత్తిమీర చల్లుకొని ఒక్క రెండు నిమిషాలు ఉంచేసుకొని మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే మన ఎంతో రుచికరమైన చేపల పులుసు రెడీ. చూసారు కదా, ఫైనల్ గా మన చేపల పులుసు రెడీ. రెసిపీ నచ్చిందా? అయితే షేర్ చేసి, లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.